Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు మనం సొరకాయ తోటి sarva pindi చేద్దాం. sarva pindi అంటే అందరు బియ్యం పిండితోటి మనకు అలవాటే కదా, బియ్యం పిండితోటి చేస్తాం కదా. అలా కాకుండా ఈరోజు రాగి పిండి వేసి చేద్దాము. మంచి హెల్దీ recepe. బ్రేక్ఫాస్ట్కు, ఈవినింగ్ snacks కానీ, నైట్ చపాతీ తినే వాళ్ళు ఉంటారు కదా, అలా దీన్ని ఫుడ్లోకి తీసుకోవచ్చు. మంచి recepe, హెల్దీ recepe. మరి వాటికి ఏమేమి కావాలో చూసేద్దాం రండి. సొరకాయలు ఇలా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను, చాలా పెద్దది, తురుముకుందాం. ఇది సొరకాయ, రాగిపిండి, పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి, కారం, పసుపు, ఉప్పు, కొంచెం కరివేపాకు ఒక 2-3 రెమ్మలు, ఒక 2-3 స్పూన్లు నువ్వులు, ఒక ఎల్లిగడ్డ, ఇది ఒక స్పూన్ జీలకర్ర, పల్లీలు కొన్ని ఇలా వక్కల్లాగా చేసి 2 వక్కల్లాగా చేసి పెట్టుకున్నా. కొంచెం ఒక పావు కప్పు క్రిస్పీ కోసం, కేవలం క్రిస్పీ కోసమే కొంచెం బియ్య పిండి వేస్తాను, అంతే. ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్స్. పచ్చిమిర్చి, ఈ వెల్లుల్లి, జీలకర్ర మూడింటిని మిక్సీ పట్టేసుకుందాము. దీన్ని తురుముకుందాము. ఈలోపు సొరకాయనంతా తురిమి పెట్టుకున్నాం కదా, ఇట్లా తురుము చేసుకున్నాము. ఇందులోకి మనము పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఇది జీలకర్ర మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసేస్తాం ఫస్ట్. ఇందులోకి వేసేసుకొని ఇందులోనే ఇప్పుడు మనం సరిపడా పిండి వేసుకుందాం. ఫస్ట్ రాగి పిండి ఒక పెద్ద సైజు కప్పు తీసుకున్నాను, ఈ రాగి పిండి వేసేసుకుందాము. ఇందులోనే సాల్ట్, సరిపడా ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూను పసుపు, కారం మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం కొంచెం చూసుకొని హాఫ్ టీ స్పూను వేస్తున్నా. అట్లనే కట్ చేసి పెట్టుకున్న ఇది కరివేపాకు ఉంది కదా, ఈ కరివేపాకు వేసేసుకుందాము. నువ్వులు ఒక 2-3 స్పూన్లు, ఇవి ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది టేస్ట్. నువ్వులు వేసేసుకుందాము. పల్లీలు ఇలాగా 2 వక్కల్లా చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాము. వీటిలో కొంచెం బియ్యం పిండి, ఎక్కువ అక్కర్లేదు, ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకుంటా. ఒక 4-5 స్పూన్లు అనుకోండి, ఒక 4 టీ స్పూన్లు వేసేసి ఇదంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకుందాం. ఇందులో వాటరే సరిపోతుంది, మనం ఎక్స్ట్రా వాటర్ అక్కర్లేదు. ఈ తడి ఉంటుంది కదా సొరకాయకి, దాంట్లో వాటరే సరిపోతుంది. మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనుకోండి, డిన్నర్కి దేనికైనా సూటబుల్గా మంచి recepe అండి, ట్రై చేయండి. ఇది కలిపి పెట్టుకున్నాం కదా, అన్నీ కలిపి పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడండి, నాకైతే సరిపోయినాయండి అంతా. మీకు కొంచెం సాల్ట్ అది తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మీద ఆయిల్ కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసి, ఈ స్టవ్ వెలిగించక ముందే మనం దీనిపైన ఇంత కొంచెం ఇంత పెద్ద సైజ్ తీసుకొని ఇలా పెట్టి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీలాగా పల్చగా ఇలా అన్నీ స్ప్రెడ్ చేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటే మంచిగా మిడిల్లో కూడా మంచిగా కాలుతుంది, బ్రౌన్ కలర్ వస్తుంది. అందుకని ఇక్కడ ఇట్లా ఇట్లా చిన్నగా హోల్స్ పెట్టుకుందాము. ఆ హోల్స్లలో కొంచెం ఆయిల్ డ్రాప్ డ్రాప్ వేసుకుందాం. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. చిన్న ఫ్లేమ్ మీద, మీడియం, మరీ హై కాకుండా మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకోవాలి దీనికి. ఇప్పుడు అంతా స్ప్రెడ్ చేసినాం కదా, ఈ హోల్స్ దగ్గర ఒక్కొక్క డ్రాప్ అట్లా ఆయిల్ వేసేసుకుందాము. ఇది ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటే ఆయిల్ హోల్స్లలో వెళ్ళి ఒకసారి చూడండి, మంచిగా అంత ఆయిల్ స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. ఇది మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచాలి. హై ఫ్లేమ్ మీద వేసేస్తే సరిగ్గా కాలదు, పచ్చి పచ్చిగా వస్తుంది. మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉంచి మళ్ళీ ఇంకో సైడ్ సెకండ్ సైడ్ టర్న్ చేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ వస్తే మనకు రాగి sarva pindi రెడీ అయిపోతుంది. మరి వెయిట్ చేద్దామా? 10 మినిట్స్ వెయిట్ చేసి చూద్దాం. 10 మినిట్స్ అయింది కదా, మూత తీసి చూద్దాము. మూత తీసి ఇలా చూస్తే తెలిసిపోతుంది కాలింది ఒక సైడ్ మొత్తం మంచిగా. ఇప్పుడు సెకండ్ టర్న్ చేసుకుందాము.
ఇటు కూడా ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ ఉంచి తీసుకోవడమే. మంచి హెల్దీ recepe కదా. ఊరికే బియ్యం పిండితో కాకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నేను అప్పుడప్పుడు వీక్లీ వన్స్ చేస్తాను, మంచి టేస్ట్ ఉంటుంది. సొరకాయ వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్, టేస్ట్ మంచి ఫ్లేవర్ ఉంటుంది. మనం సెకండ్ సైడ్ టర్న్ చేసుకున్నాం కదా, ఇటు కూడా మంచిగా కాలింది. స్టవ్ ఆపేసుకుందాము. రెడీ అయిపోయింది వేడి వేడి రాగి సర్వపిండి రెడీ అయిపోయింది. ఈజీ ప్రాసెస్ కదా ఇది. చేసి పెట్టుకొని మనం పిండి రెడీ చేసి పెట్టుకొని ఇంట్లో పెట్టుకున్నామంటే ఈవినింగ్, మధ్యాహ్నము ఏ టైంలోనైనా ఫ్రిడ్జ్లోంచి తీసి చక్కగా పెట్టుకొని తినేసేయచ్చు. పిల్లలకు కూడా బాక్స్లో కానీ ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే పెట్టండి, మంచి హెల్దీ కదా. ట్రై చేయండి తప్పకుండా. రెడీ అయిపోయిందండి మన రాగి సర్వపిండి. మంచి టేస్ట్, హెల్దీ హెల్దీ recepe అండి. తప్పకుండా ట్రై చేయండి. నేను టేస్ట్ చూస్తున్నాను, మరి బాగుందండి. దీని కాంబినేషన్ నేను పల్లి చట్నీ చేశాను. పిల్లలైతే సాస్ మన కెచప్స్ ఉంటాయి కదా, వాటితో తింటారు. లేదంటే పెరుగులో కొంచెం అది జీలకర్ర పొడి, సాల్ట్ వేసేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, దాంతో కూడా బాగుంటుంది. పిల్లలు సాస్తో తింటారు. ఈ చట్నీ కూడా, లేకపోతే నిమ్మకాయ పచ్చడి ఉంటాయి కదండి, ఆవు పచ్చడి పెడతాం కదా నిమ్మకాయ, అది కూడా మంచి కాంబినేషన్ అండి. ఈ recepe వెయిట్ లాస్కి మంచి సూటబుల్ recepe అండి. అస్సలు మిస్ అవ్వకండి, నన్ను నమ్మండి, చేసుకొని తినండి, నచ్చుతుందండి. టేస్టీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇది పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా మంచి హెల్దీ recepe అండి. బ్రేక్ఫాస్ట్కి ఒకటి చేసుకొని తిన్నారంటే మంచి ఆరోగ్యం మన సొంతం. అందుకనే తప్పకుండా ట్రై చేయండి. ఇది కలరు వేరే ఉంది, బ్లాక్ కొంచెం కలర్ చేంజ్ చేస్తుందని అస్సలు అనుకోకండి. పిల్లలకు చెప్పండి ఇది మంచి హెల్దీ అని చెప్పండి, వాళ్ళు టేస్ట్ చూస్తారు. ఒక్కసారి టేస్ట్ చూసారంటే వదిలిపెట్టరండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే హెల్దీ recepe కాబట్టి. ఎటన్నా మనం జర్నీ చేసేటప్పుడు సాస్ కానీ ఇలా పెట్టుకుని ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే హ్యాపీగా తింటారు అందరూ. బయట ఫుడ్ అవాయిడ్ చేయాలని ఇలా చేసుకొని పెట్టండి మీరు. నేను కూడా అలాగే చేస్తాను, అందుకే చెప్తున్నాను. మరి వెంటనే చూసేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు చేసుకొని తినండి, హెల్దీ హెల్దీ రెసిపీస్ చేసుకొని తినండి, హెల్దీగా ఉండండి. ఇలాంటి మంచి మంచి హెల్దీ recepe తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.